ఈరోజు నేను మినపప్పు పచ్చడి చేశాను ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది కదా. దీంట్లో నెయ్యి వేసుకొని కానీ తింటే చాలా బాగుంటుంది. దీంట్లోకి తాటాయి చేప, ఏదో ఒకటి ఎండు చేప అయితే చాలా బాగుంటుంది. చూడండి, మీలో ఎంతమందికి ఇష్టమో మినపప్పు పచ్చడి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ ఏమంటే ఈరోజు మినవల పచ్చడి అయితే చేస్తా ఉన్నాను, చూపిస్తా పదండి.
ఈరోజు మినవల పచ్చడి చేస్తూ ఉన్నాను. దాంట్లోకి కోడిగుడ్డు పొట్టు అయితే వేస్తూ ఉన్నాను. చింతపండు కడిగేసి నానబెట్టుకున్నాను. మినప్పప్పు, ఎండుమిర్చి. నేను ఈ పప్పుకి ఈ ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఇంగువ. ముందుగా నేను ఎండుమిర్చి చుంచేసేసుకుంటున్నాను. తొడియాలు తీసేసి ఎండుమిర్చి చుంచేస్తున్నాను. చుంచేస్తే లోపల విత్తనాలు కూడా బాగా ఏగుతాయి, పచ్చడి బాగుంటుంది. ఎండుమిరపకాయలు సుంచేసుకున్నాను. స్టవ్ మంటేసి బాండ్లు పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం నూనె వేసాను. తర్వాత ఇంగువ వేసుకుంటేనే దీనికి పచ్చడి చాలా బాగుంటుంది, మంచి స్మెల్ టేస్ట్ ఉంటుంది. ఇంగువ వేసి చేసుకోవాలి. తర్వాత ఇది తీసేసుకుంటున్నాను ఇంగువ. తర్వాత అర స్పూను ధనియాలు, తర్వాత మినప్పప్పు. మినవల పచ్చడి అనొచ్చు, మినపప్పు పచ్చడి అనొచ్చు. మేమైతే మినవల పచ్చడి అనే అంటాము. మినవల పచ్చడి చాలా బాగుంటుంది. పొట్టు తీయకుండా మినపప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కూడా చాలా బాగుంటుంది. మనకైతే ఇంక ఇదే కదా చిక్కుతుంది. అంతకుముందు అయితే పొలాల్లో ఇట్లా వేసేది మినపప్పు తోట, మినపప్పు కయ్యి, పెసరపప్పు చెట్టు, అది తోట. ఇప్పుడు ఏం లేదు. ఈ సన్న మంట పైన వేయించుకోవాలి. మినప్పప్పు ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు ఎండుమిర్చి ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. ఎండుమిర్చి కూడా ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలి. ఇంకా నా దించేసుకుంటున్నాను. ఏరే ప్లేట్లో పోసేసి చల్లార్చుకుంటాను.
టమాటాలు ఇంట్లో లేవు, మా ఆయనతో చెప్పడం మర్చిపోయాను నేను, టమాటాలు లేవు. అందుకోసమని ఒక టమాటా ఉంటే అది వేసి చేస్తున్నాను. ఒక 2-3 టమాటాలు ఉన్నా వేసుకోండి, పచ్చడి కూడా ఎక్కువ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నాకు ఇంట్లో టమాటాలు లేవు, అందుకోసం నేను ఒకటే వేస్తున్నాను. నూనె ఏమి వేయలేదు, కొంచెం నూనెతోనే ఇందాక ఎండుమిరకాయలు తీసాను కదా ఆ నూనె అది. ఇప్పుడు టమాటా ముక్కలు ఉన్నాయి కదా వేసేస్తున్నాను. ఇవి కూడా వాడనిస్తాను. కరివేపాకు ఉంది కదా అది కూడా వేసేస్తున్నాను. స్టవ్ ఆపేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవన్నీ చల్లారినాక దంచుకుంటాము. ఇవన్నీ చల్లారాలి. మినపప్పు కూడా ఫ్యాన్ కింద పెట్టేస్తున్నాను, అది కూడా చల్లారాలి, ఇది కూడా చల్లారాలి. దంచితే చాలా బాగుంటుంది. రోలు రోకలి కడిగేసుకున్నాను, శుభ్రంగా పెట్టేసుకున్నాను. చింతపండు, ఉప్పు ఇందాక చూపించలేదు మీకు నేను. ఎర్రగడ్డ తొక్కు తీసేసి ఇట్లా పెట్టేసుకున్నాను. ఉప్పు తగినంత అయితే వేస్తున్నాను, చూసుకొని మళ్ళీ వేసుకుందాము. ఈ టమాటా లేకుండా కూడా చేసుకోవచ్చు, టమాటా కరివేపాకు చాలా బాగుంటుంది ఆ పచ్చడి కూడా. ఇంకోసారి చేసి చూపిస్తాను అది ఎలా చేస్తాను. దీంట్లోకి తాటాకు చేప, కోడిగుడ్డు మిరపొడి పెట్టి వేయించినా కానీ చాలా బాగుంటుంది. మెయిన్గా ఏమంటే ఎండు చేప అయితే సూపర్ ఉంటుంది, చెప్పని అవసరమే లేదు. దాంట్లోకి నెయ్యి వేసుకొని ఎండు చేప వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉప్పు మెరిగిపోయింది, చింతపండు కూడా. ఈ ఎండుమిర్చి ఉంది కదా అది కూడా వేసేస్తున్నాను, మినపప్పు.
ఎంత చల్లార్చి పెట్టుకున్నాను, వేసేసుకుంటున్నాను. ఇంకొక కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. టమాటా ఉంది కదా, అది కూడా వేస్తే సాలదు, కొంచెం ఉప్పు తగ్గుంది. ఇప్పుడు వేసి దంచేస్తున్నాను. దంచేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు టమాటాలు ఉన్నాయి కదా, అది కూడా టమాటా వేసినాక ఇదొక స్మెల్ బాగుంది, మంచి స్మెల్ ఉంది. దంచుతుంటే నోరు ఊరిపోతూ ఉంది. మత్తుంది మా మేనమామ భార్య, ఆమెమంటే మినప పచ్చడి చేస్తుంది ఇట్లే టమాటా వేసి. అసలు నెయ్యి కూడా ఏమి ఇది ఉండదు నెయ్యి కూడా వాళ్ళ ఇంట్లో. తర్వాత ఆమె పచ్చడి చేస్తే నెయ్యి వాసన వచ్చేస్తుంది, ఎందుకు అట్టుంటుందో అర్థం కాదు. మంచి నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది పచ్చడి కానీ అయితే. మా అత్తగాని చేసిందంటే సూపర్గా ఉంటుంది. మినప పచ్చడి చేయటంలో సూపర్ చేస్తుంది మా అత్త అయితే. ఆ పేరు ఈరమ్మ, చాలా బాగా చేస్తుంది పచ్చడి. ఎర్రగడ్డ ఉంది కదా, అది కూడా వేసేసి కచ్చా పచ్చాగా దంచి తీసేస్తాను. ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. దంచేసాను మినప పచ్చడి. ఈ పచ్చడి అంతా ఒకసారి కలిపేసుకుంటాను. ఎర్రగడ్డ పచ్చట్లో నాని చాలా బాగుంటుంది. చూడండి, మీలో ఎంతమందికి ఇష్టమో మినపప్పు పచ్చడి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.
అంతే ఫ్రెండ్స్, మినప పచ్చడి కోడిగుడ్డు పొరటు అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నం పెట్ట.